మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. మన దేశంలో ప్రతిరోజు మత సామరస్యాన్ని చాటి చెప్పే ఘటనలు ఎన్నో చోటు చేసుకుంటుండగా ఆ ఘటనలు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాయి. హిందూ దేవాలయం కోసం భూమిని విరాళంగా ముస్లింలు ఇవ్వడం ప్రస్తుతం సోషల్ మీడియాలో చర్చనీయాంశం అయింది. Jammu కశ్మీర్ లో రియాసీ జిల్లాలో ఈ ఘటన చోటు చేసుకుంది. జిల్లాలోని కాన్సి పట్టా అనే గ్రామంలో పది అడుగుల వెడల్పుతో పన్నెండు వందలు మీటర్ల రహదారిని నిర్మిస్తున్నారు. ఈ Gauri Shankar ఆలయం ఐదు వందలు సంవత్సరాల క్రితం నాటి ఆలయం కాగా ఈ ఆలయం కోసం Ghulam Mohammed, Ghulam Rasool అనే ఇద్దరు వ్యక్తులు తమ భూమిని విరాళంగా ఇచ్చి వార్తల్లో నిలిచారు. హిందూ దేవాలయం కోసం భూమిని విరాళంగా ఇచ్చిన ముస్లింలను నెటిజన్లు ఎంతగానో ప్రశంసిస్తున్నారు. త్వరలో ఈ ఆలయానికి రోడ్డును నిర్మించనున్నారని, ఈ రోడ్డు కోసం పంచాయతీ నిధులను ఖర్చు చేయనున్నారని తెలుస్తోంది. Ghulam Rasool మీడియాతో మాట్లాడుతూ రోడ్డు సమస్యను సాకుగా చూపించి సమాజంలో చిచ్చు పెట్టడానికి కొందరు ప్రయత్నించారని ఆయన అన్నారు. ఆలయానికి సరైన రోడ్డు మార్గం లేదని రసూల్ చెప్పుకొచ్చారు. కొంతమంది ఇందుకు సంబంధించి విద్వేష ప్రచారాన్ని కూడా నడిపారని రసూల్ వెల్లడించారు. మత సామరస్యాన్ని కాపాడటానికి రెవెన్యూ అధికారులు, పంచాయతీ సభ్యులు మీటింగ్ నిర్వహించారని ఆయన తెలిపారు. తమ భూమిలో కొంత భాగాన్ని రోడ్డు కోసం ఇచ్చారని రసూల్ వెల్లడించారు. Ghulam Rasool, Ghulam Mohammed ఉచితంగా భూమిని ఇవ్వడాన్ని నెటిజన్లు ఎంతో మెచ్చుకుంటున్నారు. నేటి తరంలో ఎంతో మందికి వీళ్లు స్ఫూర్తిగా నిలిచారని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి మరిన్ని భక్తి విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.